విద్య ద్వారానే జీవితానికి వెలుగులు నిండుతాయని, ప్రతి ఒక్కరూ కష్టపడి చదవాల్సిన అవసరం ఉందని ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎల్ల బాలరెడ్డి అన్నారు. 10 ఫలితాల్లో మండల టాపర్గా నిలిచిన విద్యార్థుల్ని పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని వనరుల కేంద్రంలో 10వ తరగతి ఫలితాల్లో మండల టాపర్లుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారి తల్లిదండ్రులతో కలిసి విద్యార్థులను శాలువతో కప్పి మిఠాయిలు తినిపించి అభినందన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్య ద్వారానే జీవితంలో ఉన్నత శిఖరాలు అవరోధిస్తామని పేర్కొన్నారు. ఈ ఫలితాల్లో ముస్తాబాద్ మండలానికి ఎంతగానో పేరు తీసుకొచ్చిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ప్రత్యేక అభినందనలు తెలిపామన్నారు. ప్రతి విద్యార్థి కష్టంతో కాకుండా ఇష్టంతో చదివినప్పుడే అనుకున్న గమ్యాన్ని చేరుకోగలుగుతారని పేర్కొన్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి ప్రత్యేక దృష్టి పెట్టిందని వెల్లడించారు. ఈ నేపథ్యంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం పాఠశాలలు ప్రారంభమయ్యాక 2-3 నెలల తర్వాత విద్యార్థులకు డ్రెస్సులు, బుక్కులు పంపిణీ చేసేదని, కానీ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పాఠశాలలకు కావలసినవి పంపిణీ చేశారని వెల్లడించారు. బడుగు బలహీన నిరుపేదల కోసం ప్రభుత్వ పాఠశాలలో అనేక మౌలిక వసతులు కల్పిస్తూ కార్పొరేట్ స్థాయి విద్యను ప్రభుత్వ పాఠశాలలో కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తోందని వెల్లడించారు. కావున తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ చెర్లపల్లి శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు కలరు.
మీరు ఈ యొక్క ఈ సార్ చెప్పినట్టు ఈ 10th class అనేది తొలిమెట్టు. ఇదే విధంగా మీరు ఇప్పుడు ఈ ఉత్తీర్ణత శాతం ఏ విధంగా సాధించారో మున్ముందు కూడా మీరు మంచి విజయాలు సాధించి మన ముస్తాబాద్కే వన్నె తీసుకొచ్చే విధంగా మీరు ఇంకా పై చదువులకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విద్యాశాఖ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.
And in examination center also, the invigilators also encouraged me to write the exam. I am satisfied with these marks and thank you for this giving this golden
దశలోనే ఉన్నారు. ఈ సమయంలోనే మీరు మరి తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయ బృందం కానీ మెచ్చుకునే విధంగా, సంతృప్తి పొందే విధంగా మరి అత్యధిక మార్కులు తీసుకొచ్చి ఈ సమాజానికి, ముస్తాబాద్ మండలానికి, ప్రభుత్వ పాఠశాలకు గొప్ప పేరు తెచ్చి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారని చెప్పి మీ అందరు కూడా, పిల్లలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మార్కులు రావడం, రిజల్ట్ రావడంలో మరి అత్యధికంగా పిల్లల కృషి ఉంది. వాళ్ళు పట్టుదలతో విద్యను అభ్యసించారు. దానికి ఇప్పుడు కొండాపూర్ గ్రామానికి చెందిన సహానా స్టూడెంట్ చెప్తా ఉంది, సానియా స్టూడెంట్ చెప్తా ఉంది, మా ఉపాధ్యాయులు 4 గంటల మెసేజ్ ద్వారా మరి నిద్ర లేపి తల్లిదండ్రులు కూడా పడుకొని అంటే పాఠశాల ఉపాధ్యాయులు లేదు, ఉదయం చదివితే మంచిగా మేధస్సు పనిచేస్తారనే ఉద్దేశంతో మరి ఉదయాన్నే 4 గంటలకు పిల్లలు లేపి మరి 7-8 గంటల వరకు వాళ్ళను చదువుకునే విధంగా ప్రోత్సహించాం. అదేవిధంగా స్కూల్లో పాఠశాలకు రాగానే మరి ఉదయమే అల్పాహారం అందిస్తున్నాం, మధ్యాహ్న భోజనం అందిస్తున్నాం, స్నాక్స్ అందిస్తున్నాం. మరి తిరిగి ఇంటికి వెళ్ళగానే మళ్ళా చదువుతురా లేదా పిల్లలు అని చెప్పి మళ్ళీ తల్లిదండ్రులు 10 గంటల వరకు మెసేజ్ చేయడం అంటే గొప్ప విషయం. వారి ఉపాధ్యాయ బృందాన్ని తప్పకుండా ఈ సందర్భంగా మెచ్చుకోవాల్సినటువంటి అంశం అని చెప్తా ఉన్నాం. మేము తల్లిదండ్రులం, పిల్లలు రేపు భవిష్యత్తులో మంచి ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, లాయర్ కావాలి అని మేము ఆలోచన చేస్తాం తప్పితే మిగతా కార్యక్రమం అంతా ఉపాధ్యాయ బృందమే చూసుకుంటుంది. కాబట్టి వారికి పేరు పేరున కూడా వీళ్ళ ఫలితాలు తీసుకురావడంలో ముందంజ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేకంగా వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ పిల్లలు అందరూ కూడా 10-11 సంవత్సరాలు చదివితే ఈ రోజున ఒక మార్క్స్ లిస్ట్ అనేది వస్తుంది. ఇంతవరకు కూడా మార్క్ లిస్ట్ లేదు. కాబట్టి బోర్డు ద్వారా నేను 1991-92లో 10th class ఇదే హై స్కూల్లో చదువుకున్నాను. మాకు పోటీగా చైతన్య పబ్లిక్ స్కూల్ ఉంటే, ప్రైవేట్ స్కూల్ ఉంటుండే. నాకు ఆ రోజులు నవోదయ స్కూల్ పెట్టిన అప్పుడే ఫస్ట్ టైం నవోదయ స్కూల్ పెడితే నేను అప్పర్ స్కూల్లో చదివేవాడిని, మిగతా ప్రైవేట్ స్కూల్లో చదివేవాడు. నాకు జనరల్ కోటాలో అప్పుడే నవోదయ సీట్ వచ్చింది. 1987లో నవోదయ ఫస్ట్ సీట్ స్కూలు పెట్టగానే జనరల్ కోటాలో ఫస్ట్ సీటు ఒక ఎస్సీ అబ్బాయి నా క్లాస్మేట్ ఉంటుండే, ఆయనకు ఒక సీట్ ఇద్దరు కానీ ప్రైవేట్ స్కూల్కు రాలేదు, ప్రభుత్వ పాఠశాలకే నవోదయ సీటు సంపాదించాం. అదేవిధంగా 10th క్లాస్కి వచ్చేసరికి నేను ప్రభుత్వ పాఠశాలలో చదివినప్పటికీ మరి ఉపాధ్యాయ బృందం ప్రోత్సాహంతో నాకున్న నాలెడ్జ్ తోటి 1992లోనే నేను మ్యాథమెటిక్స్ లో 93 మార్కులు సాధించిన మండలంలోని అత్యధిక స్కోరు సంపాదించిన మ్యాథమెటిక్స్ అని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నారు. దయచేసి పిల్లలు ఇప్పుడే మీరందరూ కూడా, మాకు అప్పుడు తల్లిదండ్రుల ప్రోత్సాహం లేదు, పెన్ను కావాలంటే రిఫిల్ కొంటే తల్లిదండ్రులు 3 రోజులు అడిగితే రిఫిల్ కొనిచ్చే పరిస్థితి, బట్టలు సరిగా ఉండకపోతుండే. ఇప్పుడు మేమందరం తల్లిదండ్రులు ఆలోచన మనకి 2 డ్రెస్సులు కాదు 10-20 డ్రెస్సులు కొనిస్తున్నాం, అడగ ముందే బుక్స్ అందిస్తున్నాం, అన్ని అందిస్తున్నాం. కాబట్టి పిల్లలు ఆలోచన చేసి ఈ ఇంకొక 7 సంవత్సరాలు మీరు చదువుకుంటే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మరి ఈ 7 సంవత్సరాలు మీరు సుఖంగా ఉంటే మాత్రం జీవితం అంతా కష్టకాలం ఉంటుంది. ఈ విధంగా మీకు తెలియజేయడానికి ఇప్పుడు 7 సంవత్సరాలు కష్టపడితే మీ తల్లిదండ్రులు మీరు అందరూ సంతోషంగా జీవిస్తారని చెప్పి తెలియజేయాలి. మీరు అత్యధిక మార్కులు సంపాదించడానికి కూడా మీకు సన్మానం చేస్తే మీ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించినట్టుంటుంది. ముందు ముందు కూడా మిమ్మల్ని ఇంకా పైకి తీసుకుపోతారు అని చెప్పి తెలియడానికి ఈ సందర్భంగా ఇవాళ ప్రోత్సాహ కార్యక్రమాన్ని, సన్మాన కార్యక్రమాన్ని చేసినామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు పాఠ్య పుస్తకాలు కానీ నోట్బుక్లు కానీ ఆగస్టు సెప్టెంబర్ వస్తుండే. కానీ అలా కాకుండా పేద పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు, పిల్లల్ని పైకి తీసుకురావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే జూన్ రాకముందే మొట్టమొదటిగా ఎంఆర్సీ ఆఫీస్కు పాఠ్య పుస్తకాలు నోట్బుక్లు పంపించి ప్రతి పాఠశాలకు కూడా వీటి ద్వారా పంపిణీ చేసి పిల్లలను అభివృద్ధి దిశ వైపు, విద్య వైపు మళ్లించే విధంగా ప్రోత్సాహం అందిస్తుంది. కాబట్టి దయచేసి టీచర్లు కూడా మేము మరొక మనవి నేను చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా దయచేసి స్కూళ్ళల్లో ఇళ్లలో తిరిగి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విధంగా మీరు ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తూ మీకు మేము కూడా తోడ్పాటుగా ఉంటాం.